సో telangana లో పదోన్నతుల పండగ. అవును, దాదాపు పంతొమ్మిది వేల మందికి పదోన్నతులు ఒకేసారి పండుగ అయితే జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఉపాధ్యాయులకు పదోన్నతుల కల నెరవేరింది. ఇందుకోసం గత ఇరవై ఏళ్ళుగా ఎస్జిటిలు, భాషా పండితులు, పీఈటీలు ఎదురు చూస్తున్నారు. ఈ ప్రక్రియకు అడ్డుగా మారిన చట్టపరమైన వివాదాలను సీఎం రేవంత్ రెడ్డి పరిష్కరించడంతో దాదాపు పంతొమ్మిది వేల మందికి మేలైతే జరుగుతుంది. విద్యాశాఖ కూడా సీఎం వద్దే ఉండటంతో దీనిపై ప్రత్యేక దృష్టి సారించారన్నమాట. హైకోర్టు, సుప్రీంకోర్టులను చట్టపరమైన అడ్డంకులు తొలగిపోవడంతో పదోన్నతులకు మార్గం సుగమమైంది. విధానాలకు తావు లేకుండా పెద్ద సంఖ్యలో మల్టీ జోన్ వన్ టూ పరిధిలోని ప్రభుత్వ, స్థానిక సంస్థల ఉపాధ్యాయులకు మేలు జరిగింది. పదోన్నతుల ప్రక్రియ గురువారంతో ముగిసింది. ఈ ప్రక్రియ ఆన్లైన్లో పారదర్శకతతో పూర్తి చేయడంపై ఉపాధ్యాయ సంఘాలు అయితే హర్షం కూడా వ్యక్తం చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు ఎంతమందిని ఎంతమందిని అయితే ఇచ్చారు ఏంటనేది. అయితే ఏ ఏ జిల్లాల నుంచి ఎంతమందికి పదోన్నతులు వచ్చాయి అనేది మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఒక్కొక్క జిల్లా నుంచి ఎంతమందికి పదోన్నతులు వచ్చాయి ఇక్కడ మీరు చూసుకోవచ్చు. జిల్లా పేరు, ఎంతమందికి పదోన్నతులు ఇచ్చారు అనేది అయితే ఇక్కడ మీరు క్లియర్గా అయితే చూసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా ఎంతమందికి పదోన్నతులు వచ్చినాయి ఏంటని అయితే మనకు అప్డేట్ అయితే ఉంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.